హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇంక ఎప్పుడైతే లేస్తున్నాము. సో అంతకుముందు అయితే ఐదు గంటలకైతే లేసాము. ఇంకా బయట అయితే చలిమంట వేశారనేసి సో ఇంకా కొంచెంసేపు చలిమంట దగ్గర ఉండేసి ఇంకా లోపలికి వచ్చి మళ్ళీ పడుకున్నాను అనమాట. ఇంకా మా పెద్ద పిల్లడు అయితే ఆడుకుంటున్నాడు. సో అందరికైతే గుడ్ మార్నింగ్. సో ఇంకా నైట్ అయితే ఇంకా మా వారు రాలేదనమాట. ఇంకా పని బిజీగా ఉండి నైట్ ఇంకా అక్కడ షాప్లోనే ఉండిపోయాడు. సో ఇంకా నా అసలు రాత్రి అస్తమానం నాకు కడుపులో నొప్పి అనమాట. సో గ్యాస్ గ్యాస్ నొప్పి కింద వచ్చేసింది. సో మెలకుగానే ఉన్నాను, మ్యాక్సిమం రెండు గంటల నుంచి అయితే మెలకుగానే ఉన్నాను. కొంచెం నిద్ర పడతా మళ్ళీ నొప్పికి మళ్ళీ లెగిసిపోను. ఇంకా అట్లా లెగిసి కూర్చో లెగిసి పడుకున్నా లెగిసి పడుకున్నా అట్లాగ అయిపోయింది అనమాట. లేకపోతే ఐదు గంటలకి అసలు లేగనమాట. ఇంకా ఐదు గంటలకు నిద్ర పడతలేదు అనేసి ఇంకా ఐదు గంటలకైతే వెళ్ళి చలిమంట వేస్తున్నారు గుమ్మ ఎదురుగంట అనమాట. భోగమంట నిన్న వేసారు కదా, సో అది మంట వేస్తున్నారు. ఇంకా నేను వెళ్ళి కొంచెంసేపు అక్కడ ఉన్నాను. ఈ లోపు మా పెద్ద బాబు అయితే నన్ను ఎత్తుక్కుంటున్నాడు, పక్కలో మంచం మీద ఉన్నానా లేదా మమ్మీ అనేసి ఎత్తుక్కుంటున్నాడు. ఈ లోపు అయితే లోపలికి వచ్చాను. సో అప్పుడు ఐదున్నర అయితే టైం అయిందనమాట. ఇంకా నాతో పాటు ఇంకా చలిమంట కాగుతావా అనేసి అడిగితే కా కాగుతాను మమ్మీ, చలిమంట దగ్గరికి వెళ్దాము అనేసి అన్నాడు. సో ఇంక ఇద్దరం వెళ్ళేసి ఇంకా ఆరున్నర ఏడింటికి అయితే వచ్చి మళ్ళీ నేను పడుకున్నాను అనమాట. ఇంకా కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి, కొంచెంసేపు అలా రిలాక్స్ అవుతుంది, కళ్ళు మూసుకుని అలా పడుకుందాం అనేసి పడుకున్నాను. ఆల్రెడీ ఎప్పుడో లేచాను అనమాట. ఇంకా మా చిన్నబాబు అయితే లేవలేదు, పడుకునే ఉన్నాడు. సో ఇంక ఈ రోజు అయితే ఊరు వెళ్తున్నామండి, మా ఇంటికైతే వెళ్తున్నాము. మధ్యాహ్నం నుంచి అయితే మా ఇంటికైతే వెళ్తున్నాము. తొందరగా అయితే పనులు ముగిచ్చేసుకుని సో బ్యాగ్లో కూడా బట్టలు సర్దుకొని లగేజ్. సో మధ్యాహ్నం నుంచి అయితే నేను మా ఇద్దరు పిల్లలు ఇంకా మా మా ఆయనైతే ఇంకా వెళ్తున్నాము, విలేజ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ ఎట్లా ఉంటుందో ఏంటి అనేది, ఎలాంటి వంటలు చేసుకున్నాం అనేది, ఇంకా ఎలాంటి వంటలు చేసుకున్నాము అనేది ఇంకా వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. సో చూస్తూ ఉండండి అబ్బాయి. ఇంకా మా వారైతే ఇంకా రాలేదనమాట. చూద్దాము ఎయిట్కి వస్తాడా నైన్కి వస్తాడా, వచ్చేటప్పుడు టిఫిన్ తీసుకుని వస్తాడు. సో ఎందుకులే ఫోన్ చేస్తే డిస్టర్బ్ చేయకూడదు అనేసి ఇంకా ఫోన్ కూడా చేయలేదు. ఎలాగో ఇప్పుడు తెచ్చినా తినాం కదా టిఫిన్ అనేసి చే ఫోన్ కూడా చేయలేదు అనమాట. టైం వచ్చేసి చూడండి, టైం చూపించినాను సెవెన్ ట్వంటీ, అది కొంచెం తక్కువగా తిరుగుతుంది టైము, సెవెన్ ట్వంటీ అవుతుంది. సో నైన్ లోపు వస్తాడు. ఇల్లు నైన్ లోపు రాకపోతే ఫోన్ చేస్తాను టిఫిన్ తేవడానికి. సో ఇంక ఈరోజు టిఫిన్ వేయట్లేదు, ఎందుకంటే లేట్ అయిపోతే టిఫిన్ వేసి అన్నీ తోముకోవాలి, ఎక్కువ కొండలు అయిపోతాయి, అటు ఊరు వెళ్ళాలి, అందుకనేసి టిఫిన్ వేయలేదనమాట ఇంక ఈరోజు అయితే. సో ఓకేనా, ఇంకా తర్వాత అయితే ఇంకా వీళ్ళందరూ లేచిన పిల్లలు రెడీ చేసినాకైతే మళ్ళీ కంటిన్యూ అవుతుంది వీడియో అయితే, చూస్తూ ఉండండి.
ఇక్కడేమో ఇంకా లెగ్స్ వేసి ఇంకా మా పిల్లలకైతే బ్రష్లు ఇచ్చేసి నేను కూడా బ్రష్ అయితే పట్టేసుకున్నాను. ఇంకా బ్రష్ చేసి ఇంకా టిఫిన్ చేసి మిగతా పనులన్నీ కార్యక్రమం అంతా సో మొదలెట్టుకోవాలన్నమాట. కార్యక్రమం అంటే ఏంటనుకుంటారు, నా బట్టల పని అనమాట, నా ఇంట్లో పని మొత్తం. పళ్ళు శుభ్రంగా తోమాలి, ఇంకా పేస్ట్ ఉంది, పేస్ట్ ఉంది తోము.
ఇదే తోమకుండా పేస్ట్ మొత్తం దీంట్లో ఉంచేసాడు తోమకుండా.
సో ఇంకా టిఫిన్ చేయడం కూడా అయిపోయింది అనమాట. ఇంకా మా వారు వచ్చి ఇంకా టిఫిన్ తెచ్చి తినేసి ఇంకా మాకు కూడా ఇచ్చే వెళ్ళిపోయారు టీ తాగి. సో టీ పెట్టాను అనమాట. ఇంకా నేనైతే చిన్న చిన్న పనులు అయితే చేసుకోవాలి. సింక్ నుండి అయితే ఇంకా ఎంగిలి గుండలు ఉన్నాయి, టీ తాగిని టిఫిన్ తిన్నాయి, మొత్తం అంతా బయటికి తీసుకెళ్ళిపోయి క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు టీ తాగినాయి. సో పిల్లలకి ఇంకా పాలు కూడా కాస్తాము. సో ఈ చిన్న చిన్న పనులన్నీ చేసుకొని ఇంకా స్టార్ట్ అవుతాము, చూస్తూ ఉండండి. ఇంకా బయట బట్టలు కూడా ఉన్నాయి. సో బట్టలు అయితే ఇంక ఇవి అనమాట, ఇంక ఇవి ఉతికేయాలి, కొద్దిగా ఉతికేస్తాను. సో ఇదండి, ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకున్నాకైతే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. ఇవన్నీ ఇంకా బయటకైతే తీసుకొని వెళ్ళిపోతాను. ఇంక ఇప్పుడైతే పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు, ఇంకా బెడ్షీట్లు కూడా సర్దలేదు. సో బయట పనంగానే ఇంక ఇంట్లో పనికైతే ఈ బెడ్ బెడ్షీట్లు తీసేసి ఇంకా బయట పనికైతే వెళ్తాను. సో వచ్చి నాకైతే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇవి మాత్రమే ఇంకా ఇవన్నీ ఇప్పుడే స్నానం చేసి వేసుకెళ్ళి ఇంక ఇటు సైడ్ పెడతాను పక్కన. సో ఇంకా బీరువాల నుంచి తీసేసరికి సో ఎక్కడెక్కడ ఉంది ఎత్తుకోవాల్సి వచ్చింది. సో ఇంక ఇవేమో పక్కన పెడుతున్నాను వేసుకునేవి. ఇంకా ఏ తీసుకెళ్లే బట్టలు అన్నమాట. ఒక్కొక్క జత అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇంకా ప్యా మా వారికో డ్రెస్సు, అదే ప్యాంటు షర్టు నైట్ డ్రెస్ ఒకటి. సో ఫస్ట్ ఇంకా అవి పెట్టేస్తున్నాను. ఇవి మీకు పాతగా అనిపించవచ్చు అనమాట. ఇంక ఇవన్నీ సర్దుతున్నాను. సో ఎక్కువ కాదు, కొన్ని తీసుకెళ్తున్నాను అనమాట.
తవారు
కూర్చో, టవల్ కూడా పెడతాను. ఇది నైట్ డ్రెస్, దగ్గర చూపించు. నైట్ డ్రెస్ ఒకటి, లైట్ కూడా ఓకే. ఇవేమో రేపు వేసుకున్నాయి అనమాట. రేపు ఏ సింపుల్గా ఉన్న ఒక డ్రెస్ అయితే వేసుకో, ఒక టాపు ఒక టాపు లా ఒక టాపు ఒక లెగ్గిన్ అయితే పెట్టుకుంటున్నా. ఇది రేపు వేసుకుంటాకి. సో ఒక్కొక్క జత అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట ప్రస్తుతానికి. సో ఇంక ఈ పిల్ల ఒక్క నిమిషం, ఇవి నైట్ డ్రెస్సులు అనమాట పిల్లలకి ఈవినింగ్ స్నానం చేయించి వేయడానికి. సో అయిపోయింది, ఎక్కువ కాదండి, కొంచెం తక్కువే పట్టుకొని వెళ్తున్నాను. సో లెగ్గిన్, ఇది బ్లాక్ లెగ్గిన్ దీని మీదకి. ఇవేమే రేపు వేసుకుంటాం. పెద్ద పిల్లలకంటే ఎక్కువ బట్టలే ఉండాలి కదా, సో అందుకని పిల్లలకి ఎక్స్ట్రా ఇంకొక జత ఎక్స్ట్రానే పడతా ఉంటాను ఎప్పుడు వెళ్ళినా సరే. సో ఇంక రేపు వేసుకుంటాకి ఇవి రేపు అనమాట.
అయిపోయింది అండి. ఇంక ఇవే సింపుల్గానే బ్యాగ్ అయితే సర్దేసుకున్నాను. సో ఇంక ఇవి ఇప్పుడు స్నానం చేసి వేసుకుంటాకి పిల్లలకి ఇంకా నా డ్రెస్ అనమాట. ఇంక ఇది టవల్ ఒకటి, ఇంకా బ్రష్లు కానీ చిన్న చిన్న ఏమైనా ఉంటే ఇంకా లాస్ట్లో సర్దుకుంటాను చూసుకొని. సో బ్యాగ్ అయితే సర్దడం అయిపోయింది. ఇంకా సో బ్యాగ్ సర్దడం అయితే అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని అయితే చేసుకొని సో పిల్లల్ని అయితే రెడీ చేసుకోవాలి. సో ఓకేనండి, బ్యాగ్ సర్దడం అయితే అయిపోయింది. ఓయ్ బ్యాగ్ సర్దడం అయితే అయిపోయింది.
ఇది చెయ్యండి, బాగా చెయ్యండి.
తేదా తేదా సరే సరే
అది చెయ్యండి బాగా చెయ్యండి.
వేసుకుని ఇంకా పక్కన పెడతాను. సో బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది.
మెక్క పెట్టు, మెక్క పెట్టు.
ఇక్కడ సో స్నానం చేసి వేసుకుని ఇంక ఇక్కడ పెట్టాను. పిల్లలకు స్నానం చేయించినాక ఇప్పుడు ఇవి వేస్తాను, అందాక ఇక్కడే అనమాట. సో ఇంకా సామాను తోమడం అయిపోయింది. ఇంకా కొద్దిగా బట్టలు కూడా ఒక్కొక్క జత అయితే అయిపోయినాయి అనమాట. కంపోర్ట్లో పెట్టేశాను, ఒక ప్యాకెట్ అయితే వేసి కంపోర్ట్లో పెట్టేసాను. ఇంక లో పిల్లలకు స్నానం చేయించినాక ఈ బట్టలు అయితే ఆరేస్తాను అనమాట. సో మ్యాక్సిమం ఇంట్లో పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఒకసారి లోపల కూడా చూపించేస్తాను, ఇంకా వచ్చేసేయండి లోపలికైతే. సో ఇంకా మా పిల్లలు అయితే ఇంకా టీవీ చూస్తున్నారు చూడండి. ఇంకా కిచెన్లో సామానం అంతా ఇంకా తీసేసి తోమేశాను కదా, బయట వేసేసాను. ఇంక ఈ లోపు సో వంట చే అదే సారీ సో బయట పనులు చేసుకుంటా రాగి జావ అయితే కాసాను అనమాట. వెళ్ళేటప్పుడు తాగొచ్చు అనేసి కొంచెం చల్లారుతుంది. సో మొత్తం ఇదంతా క్లీన్ కూడా చేసాను, ఎక్కడెక్కడ సామాను సర్దేసుకున్నాను, ఇంకెక్కడ ఏమీ లేవు. సో ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకెక్కడెక్కడ బెడ్షీట్లు ఇవన్నీ శుభ్రంగా అయితే సర్దేసుకున్నాను రూమ్లో. సో బట్టల బ్యాగ్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. సో మొత్తం బెడ్షీట్లు కూడా ఇంకా సర్ది పెట్టేసుకున్నాను అనమాట. మ్యాక్సిమం ఇంట్లో పని కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని అయితే రెడీ చేయడమే అనమాట. రెడీ అయిపోయినాకైతే మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి.
బ్యాగ్
ఆగాగు పడిపోద్ది బ్యాగ్.
వర్షం పడినట్టు.
సో ఇంక ఇంటికైతే బయలుదేరు. సో ఇంక ఇప్పుడే బయలుదేరుతున్నామండి.
ఇగో చూడు,
ఇంకా చెప్పులు అవి వేసుకుంటున్నారు. ఇంకా బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్వెటర్ వేసుకుంటాను, అక్కడ చలి బాగా అవుతుంది. సో ఇంకా బయలుదేరుతున్నాము. అన్నీ సర్దినట్టే మరి మామూలు చెప్పులు వేసుకో, పట్టకపోతే
ఈ తాళ్ళు కడతా ఎందుకు పట్టవు?
నువ్వు మరి వేసుకో.
ఈ కొత్తగా తాళ్ళు లేసులు కట్టలేదు.
మేము ఎక్కడ పోతున్నాము?
ఇవి లేసులు కట్టలేదు.
వేసుకోట్లా.
ఈ లేసు అల్లలేదు, అల్లుకుంటున్నా.
ఆహా.
షూ ఎందుకు పట్టదు? పదో నెంబరు.
ఇట్రారా, ఏయ్ ఇదిగో ఇదిగో హాయ్ చెప్పు ఇట్రా.
హాయ్ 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 అన్నాడు.
ఏయ్ ఇట్రా నానా.
హాయ్.
సో ఇంకా వచ్చేసామండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.